హలో అందరికీ, welcome to my channel Roja Kutti official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇక్కడ నుంచి అయితే నేను వీడియో ఆపడం జరిగింది. ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే తిరుమల దగ్గర నుంచి మేము మెయిన్ మెయిన్ ప్లేసెస్ వెళ్ళాం కదా, ఆకాశగంగా తర్వాత పాప వినాశనం దగ్గర నుంచి ఇక్కడ శ్రీ japaali anjaneya swamy మందిరంకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మనకు మంచి సూపర్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. మీకైతే చూపిస్తాను నేను. ఆంజనేయ స్వామి అంటే ఎవరికి ఇష్టం ఉండకుండా ఉంటారు చెప్పండి. సో రాముడికి రైట్ హ్యాండ్ అంటారు కదా. చాలా అంటే చాలా బాగుంటుంది ప్లేసెస్, నేను చూపిస్తాను. ఇక్కడ మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలన్నమాట. ఇది ఇక్కడ నుంచి టెం టెంపుల్కి చేరుకోవాలంటే హాఫ్ కిలోమీటర్ దూరం అయితే మనం నడవాల్సి వస్తుందండి. అంటే మెట్ల మార్గం నుంచి కొన్ని మెట్లు ఎక్కాలి, కొన్ని అయితే మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు, రహదారి అయితే ఉంటుంది. ఇక్కడైతే మేము స్నాక్స్ తింటున్నాము. చుట్టూ రాళ్ళు ఉన్నాయి చూడండి, రాళ్ళ మీద రాళ్ళు పరిచి ఉన్నాయి కదా. అన్ని రాళ్ళు పెడితే అన్ని అంతస్తులు ఇల్లు కట్టుకుంటారని భక్తుల నమ్మకం అండి. ఇక్కడ మా నాన్న చూడండి హాయ్ చెప్పమంటే
जरा झोळी लाव तो केला आता केनी कोणी अंग.
చాలా నవ్వు వచ్చింది నాకు, అసలు మామూలు లేదు. ఇక్కడ మెట్ల దగ్గర నుంచి వెళ్తా ఉంటే మన ఆంజనేయ స్వామి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చిన్న చిన్న లోయాలు కూడా ఉంటాయి. ఇక్కడ జంతువులు ఉంటాయి కదా, కోతులు ఇలాంటి. ఆంజనేయ స్వామి అంటేనే కోతి కదండి, మరి ఆంజనేయ స్వామి దగ్గర కోతులు లేకుండా ఉంటాయా? అక్కడైతే ఫుడ్ పెట్టడం జరిగింది మా తమ్ముడు మా నాన్న. తర్వాత ఇది చూడండి ఎంత బాగుందో కదా. మనల్ని అయితే అవి డిస్టర్బ్ చేయమన్నమాట. మనల్ని కనువిందుగా చూడడానికి అయితే మనకు సపోర్ట్ చేస్తాయి అవి. మనతో అయితే ఫ్రెండ్లీగా ఉండడం జరుగుతుంది అవి. దాని పేరేంటో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి తెలిసి ఉంటే. మేమైతే ఉడతా అని అనుకున్నాము, మా మరదలైతే తినిపించడానికి పోయింది కానీ తినలేదు. మా ఆయన అయితే తినిపించారు, చాలా హ్యాపీగా అనిపించింది, తినేసిందండి. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మెయిన్ బ్లాగ్ అయితే ఉంటుంది, మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. స్వామివారి గురించి అయితే నేను చెప్తానన్నమాట. ఇక్కడైతే మేము వచ్చేసాము, జపాలి శ్రీ ఆంజనేయ స్వామి మందిరంకి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక దగ్గరకు వచ్చేసాం కదా, కొంచెం రెస్ట్ తీసుకొని వెళ్ళిపోయాము. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంటాయి, మనం తాగాలనుకుంటే తాగొచ్చు. ఇక్కడ ఏమైనా మనం కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. టెంపుల్కి వెళ్ళే మార్గం మధ్యలో ఇక్కడైతే మనకు కొన్ని పూజ సామాన్లు, గంధం బొట్లు స్వామివారిది అయితే ఇక్కడ అమ్ముతా ఉంటారు. మన కొబ్బరికాయలు అవన్నీ మీరు కావాలంటే తీసుకోవచ్చు. బొట్టు అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకు తీసుకోవాలనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను, మీరైతే మిస్ అవ్వకండి. ఈ టెంపుల్కి జపాలి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, జపాలి అనే మహర్షి ఇక్కడ తపస్సు చేయడం జరిగింది. అప్పుడు స్వామివారు అంటే ఆంజనేయ స్వామి దర్శనం ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక్కడ చెట్టుకి చూడండి ఒక స్వామివారు ఉన్నారు, అంటే గణపయ్య స్వామి స్వయంభుగా వెలిశారన్నమాట. అందుకే అక్కడ కాయిన్లు పెడతారు. తర్వాత అది చూపిస్తాను నేను పెట్టేది మీకు.
ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఏం చేస్తున్నామంటే మేము బంజారా వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఒక నైవేద్యం అయితే పక్కా స్వామివారికి అయితే పెడతామండి. అది పెట్టడానికి అయితే మేము ప్లేస్ చూస్తున్నాము, అంటే పోయి కావాలి కదా అని చెప్పి చూస్తున్నాము. ఇక్కడ మాకైతే పోయి దొరికిందన్నమాట, అందుకే ఇక్కడ నైవేద్యం పెట్టాం మేము. అవును, మీరు ఎప్పుడైనా జపాలి వచ్చారా? ఆంజనేయ స్వామికి ఎప్పుడైనా మీరు నైవేద్యం పెట్టారా లేదా కామెంట్ చేయండి. మేము స్వామివారికి నైవేద్యం ఎలా పెడతామంటే, అది ఎలా తయారు చేస్తామంటే, ఇప్పుడు వేడి నీళ్ళు కాచి, అంటే జొన్న రొట్టెలకి ఎలా మనం వేడి నీళ్ళు పెడతామో అలానే పిండి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పెనం పెట్టి చిన్న చిన్న రొట్టెలు అయితే చేసుకోవాలి. అంటే మనం కౌంట్ లెక్క చేసుకోవాలన్నమాట. ఒక మూడైనా ఐదైనా ఏడైనా పన్నెండు అయినా ఇలా చేసుకోవాలన్నమాట. కౌంట్ లెక్క స్వామివారికి ఇచ్చేటప్పుడు ఇలానే చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న రొట్టెలు చేసుకొని ఇలా కాల్చుకోవాలన్నమాట. దానికైతే ఆయిల్ ఏం వాడొద్దు. తర్వాత కాల్చుకున్న రొట్టెని మనం చిదిమేసుకున్న బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లంలో కొంచెం నెయ్యి వేసి తర్వాత మనం కాల్చుకున్న రొట్టెల్ని చిన్న చిన్న ముక్కలు వేసి ఇందులో కలుపుకోవాలన్నమాట. చల్లబడితే అవి కావన్నమాట, అందులో కలవవు. అందుకే మేము ఇలా చేస్తున్నాము. ఇలా మా ఆయన అయితే మొత్తం మిక్స్ చేస్తున్నాడు. అది మా వేరే అండి, మా అమ్మ వాళ్ళది వేరే చేసుకున్నారు. వాళ్ళు ఎలా చేసుకున్నారు అనేది చెప్తాను. అలా కలుపుకున్న తర్వాత చిన్న రొట్టె చేసుకొని మనమైతే కలుపుకున్న ప్రసాదం పైన పెట్టుకొని ఒక చిన్న ముక్క బెల్లం అయితే పెట్టుకోవాలి. తర్వాత మా అమ్మ వాళ్ళు మా తమ్ముడు వాళ్ళు కలిసి ఒక నైవేద్యం తయారు చేశారు. మేమైతే వేరే చేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే నాకు పెళ్లి చేసి పంపించారు కాబట్టి, మా ఆయన వాళ్ళ ఇంటి పేరు వేరే కాబట్టి మేము వేరే తయారు చేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు మేము స్వామివారికి అయితే ఈ గుండంలో మేము నైవేద్యం పెడుతున్నామండి. అంటే నిప్పురవ్వలు ఉన్నాయి కదా, దాంట్లో మనం చేసిన ప్రసాదము మూడు మూడు సార్లు అందులో వేయాలి. నెయ్యి కూడా వేయాలి. నెయ్యి వేసినప్పుడు అంటే మనము ఇచ్చేటప్పుడు పెద్ద మంట రావాలి, అయితే స్వామివారు ఇష్టంగా తీసుకున్నట్టు. మంట రాకపోతే తీసుకోనట్టండి. ఇలా ఇచ్చేదాన్ని మేమైతే భోగాని అంటాము మా క్యాస్ట్లో. మరి మీరేమంటారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత మేమైతే ఇక్కడ తినేస్తున్నాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా చేశారా లేదా, స్వామివారికి ఇచ్చారా లేదా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను అక్కడ కొంచెమే తిన్నానండి, ఎందుకంటే అక్కడ తీపి తిని తిని ప్రసాదాలు అక్కడ తినలేకపోయాను. ఎందుకు తినలేదు అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నానండి. చాలా బాగుంటుంది. అక్కడ తినేసిన తర్వాత ఇక్కడికైతే మేము దర్శనానికి అయితే వచ్చేసాము. ఫోన్ అయితే లోపల ఏలో లేదండి, అందుకే నేను బయట నుంచి చూపిస్తున్నాను అన్నమాట. దర్శనం ఎలా జరిగింది ఏంటి అని చెప్పి నేను రిటర్న్ వచ్చి చెప్తాను, వెయిట్ చేయండి. స్వామివారి దర్శనం చేసేటప్పుడు అయితే మా ఆయన అయితే కొన్ని సర్ప్రైజ్ అయితే మాకు ఇచ్చాడన్నమాట. అదే ఏంటంటే స్వామివారి గురించి ఎన్ని రకాలుగా అసలు భజన చేశారంటే నేనైతే అస్సలు ఊహించలేదు. మా ఫ్యామిలీ మొత్తం సర్ప్రైజ్ అయిపోయాను. ఎందుకంటే మా ఆయన ఆంజనేయ స్వామి భక్తుడు అన్న కదా, మాలలు కూడా వేస్తాడు.
కానీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత నుంచి మా ఆయన వేయడం లేదన్నమాట. ఇక్కడ చూడండి, స్వయంభుగా వెలిసిన గణేశుడు అన్నాను కదా, గణ గణపయ్య స్వామి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ మనకు రూపాయికైనా ఉంటే ఇక్కడ అతికియాలన్నమాట స్వామివారి పైన. అయితే అతికితే మన కోరికలు నెరవేరుతాయి అని చెప్పి ఇక్కడ భక్తులు నమ్ముతారు. తర్వాత మేమైతే ఇక్కడ మొత్తం పూజ చేసుకొని అక్కడైతే కొబ్బరికాయ కొట్టాడు మా ఆయన. కొట్టేసిన తర్వాత మేమైతే రిటర్న్ వెళ్ళేటప్పుడు మా నాన్న ఏం చెప్పారంటే, మా నాన్న మా ఆయన ఆల్రెడీ చేపలు చూశారంట, ఇందులో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, పైకి వస్తున్నాయి, నువ్వు వీడియో తీసుకో అని చెప్పి నన్ను పిలిచారు. చాలా పెద్ద చేపలండి, అక్కడ చూసే వాళ్ళకి కనిపిస్తుంది కానీ వీడియోలో చూపించలేకపోయాను, ఎందుకంటే కనిపించట్లేదు. రిటర్న్ వెళ్ళేటప్పుడు మా ఆయన అయితే మా అరటిపండు తర్వాత కొబ్బరికాయలు అక్కడ నుంచి తీసుకొని వచ్చారు జంతువులకు పెడదామని చెప్పి. ఇక్కడ చూడండి ఉడతకి ఎలా పెడుతున్నాడో, ఉడత మొత్తం తినేసిందండి. ఒలిసిస్తే అరటిపండు పట్టుకొని వెళ్ళిపోయింది, ఇంకా ఎవరిది తినలేదు. అందరు విచిత్రంగా చూస్తున్నారు అక్కడ, భలే తిన్నది అని చెప్పి ఫోటోలు తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్తాను మీకు, ఏంటంటే స్వామివారి దగ్గర గంధమైన మనం స్వామివారి బొట్టు ఉంటుంది కదా, అది ఖచ్చితంగా మీరు తీసుకెళ్ళి రోజు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం మనకున్న అప్పులన్నీ తీరిపోయి మంచిగా కష్టాలన్నీ తీరిపోయి హ్యాపీగా ఉంటామని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం, అందరూ నమ్ముతున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను నేను. ఇంతకుముందు వీడియోలు పెట్టినాయి మీరు చూడట్లేదండి, చూసి లైక్ చేయండి. చాలా కష్టపడి అయితే తీస్తున్నాను నేను. అది ఏం వీడియోలు అంటే ఇంటికాడ నుంచి వెళ్ళింది జర్నీ వీడియో, అలిపిరి మెట్లు, తర్వాత దర్శనం ఎలా జరిగింది, పాప వినాశనం పెట్టాను, తర్వాత ఆకాశగంగా, వేణుగోపాల స్వామి, ఇప్పుడు జపాలి వీడియో, తర్వాత శ్రీకాళహస్తి వీడియో కూడా వస్తుంది. మీరు అయితే ఖచ్చితంగా చూడని వాళ్ళు ఉంటే చూడండి, వీడియో లైక్ చేయండి, ఇంకో వీడియో కోసం వెయిట్ చేయండి.